శ్రీమన్మహాభారతము 199వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 142వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు తండ్రి గారితోని ధృతరాష్ట్రునితోని, ఓ మహారాజా, ఇక నువ్వు అన్ని రకాలైనటువంటి అనుమానాలను వదిలివేసి పాండవులను తల్లితో సహా వారణావతం పంపించేటటువంటి ఏర్పాటు చెయ్యి అని. ఇక ఆ తర్వాత దుర్యోధనుడు తన తమ్ముళ్లతో కలిసి ముఖ్యమైనటువంటి ప్రజలను, నాయకులను అర్ధమాన ప్రదానాభ్యాం సంజహార సహానుజః, వారందరినీ కూడా ధనముతో సత్కరించి లోబరుచుకున్నాడు. ఇక ఆ తర్వాత ధృతరాష్ట్రుని ప్రోత్సాహముతోని కొందరు మంత్రులు వారణావత నగరాన్ని గురించి గొప్పగా వర్ణించటం మొదలుపెట్టారు. ఆ వారణావత నగరము యొక్క అందచందాలను చాలా చక్కగా వర్ణిస్తూ ఉన్నారు. ఈ రకంగా వర్ణిస్తూ ఉన్నారు. కథయాం చక్రిరే రమ్యం నగరం వారణావతం అయం సమాజః సుమహాన్ రమణీయతమో భువి ఉపస్థితః పశుపతేః నగరే వారణావతే. వారణావత నగరం పరమశివుని క్షేత్రం. ఇంత అందమైనటువంటి ప్రదేశం మరెక్కడా ఉండదు. అక్కడ త్వరలో ఒక గొప్ప ఉత్సవం జరగబోతోంది. ఆ పవిత్రమైనటువంటి నగరము రకరకాల రత్నాలతో నిండి ఉంది. ఆ ప్రదేశము మానవుల యొక్క మనస్సులను మురిపిస్తుంది. ఈ రకంగా ధృతరాష్ట్రుని ప్రేరణతో మంత్రులు అనేక రకములైనటువంటి కథలను వారణావత నగరము గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ రకంగా చెప్పబడుతూ ఉండేటటువంటి ఆ అందాల నగరాన్ని, వారణావతాన్ని చూడాలి అని అప్పుడు పాండవులకు కోరిక కలిగింది. అది గమనించాడు. పాండవులకు వారణావతం మీద మక్కువ కలిగింది అని ధృతరాష్ట్రుడు భావించాడు.
అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ పాండవులను పిలిపించి, ఓ పాండవులారా, బిడ్డలారా, మీరు సకల శాస్త్రాలను చదివారు, సమస్తమైనటువంటి అస్త్రాలను ద్రోణాచార్యుని నుండి కృపాచార్యుల నుండి విశేషంగా గ్రహించారు. అయితే నేను రాజ్యహితాన్ని, రాజకీయ వ్యవహారాలను, రక్షణ విషయాలను వీటన్నింటినీ నేను ఆలోచిస్తూ ఉన్నాను. సరే, మంత్రులేమో ప్రతిరోజు వారణావతము యొక్క అందచందాలను నాకు వివరిస్తూ ఉన్నారు. ఓ పాండవులారా, మీరు వారణావతములో జరగబోయేటటువంటి ఉత్సవాన్ని చూడాలని అనుకుంటే అందరూ సకుటుంబంగా సేవక గణాలతో కలిసి ఆ నగరములో హాయిగా విహరించండి. ఓ పాండవులారా, మీరు అక్కడ బ్రాహ్మణులకు, గాయకులకు ఎంత కావాలంటే అంత రత్నాలను, విలువైన వస్తువులను హాయిగా దానం చేయండి. ఆ రకంగా కంచిత్ కాలం విహృత్యేవం అనుభూయ పరాముదం ఇదం వై హాస్తినపురం సుఖినః పునరేష్యధ. అక్కడ హాయిగా కొంతకాలం విహరించిన తర్వాత, ఆనందాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ మీరు హస్తినాపురానికి సుఖంగా రావచ్చు అని ధృతరాష్ట్రుడు అనగానే యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుని కోరికను గమనించాడు. ఇక వేరే తనకు సహాయం కూడా ఏమీ లేకపోవటాన్ని కూడా యుధిష్ఠిరుడు గ్రహించి ధృతరాష్ట్రునితోని అట్లాగే తప్పకుండా వెళ్ళొస్తాం అంటూ తమ యొక్క సమ్మతాన్ని ధృతరాష్ట్రునికి తెలియచేశాడు యుధిష్ఠిరుడు. తెలియచేసి ఇక యుధిష్ఠిరుడు అక్కడి నుండి వెళ్ళి భీష్ముని దగ్గరకు, విదురుని దగ్గరికి, ద్రోణుని దగ్గరికి, బాహ్లికుడు, సోమదత్తుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, భూరిశ్రవసుడు, ఇక మిగతా మంత్రులు, తపోధనులైనటువంటి బ్రాహ్మణులు, పురోహితులు, గాంధారి, వీరందరి దగ్గరకు విడివిడిగా యుధిష్ఠిరుడు వెళ్ళి మెల్లమెల్లగా దీనంగా ఈ రకంగా వారితో చెబుతూ ఉన్నాడు. జనాలతో నిండినటువంటి సుందరమైన వారణావత నగరానికి ధృతరాష్ట్రుని ఆజ్ఞ మేరకు నేను సకుటుంబంగా వెడుతున్నాను అంటూ అందరితో యుధిష్ఠిరుడు వేరువేరుగా చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.